ఒక బస్తా ఉందా? బస్తా కాంటా కాడ పెట్టుకుంటే రాగానే కాంటా చేయొచ్చు.
అదే
నువ్వు
రెడీ.
నీ రావే, ముందుకు రా.
ఐకేపీ ఎవరిడా? మనమేనా? Department,
Incoming call from Somaya T P O S R P T.
cooperative department. ఇది పండినట్టు చూడండి.
నాకు
నాకు.
నాకు కొద్దిగా.
మన గాంధీనగర్ పదమూడవ వార్డులో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ మన పిఎస్సిఎస్ సూర్యాపేట వారిచే ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ ఈ ఏదైతే పీపీసీ ఉందో దీని ద్వారా అయితేంది, ఐకేపీల ద్వారా అయితేంది, ఎఫ్పిఓ ద్వారా అయితేంది, వీటన్నిటి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఈసారి ఎనభై లక్షల క్వింటాళ్ల పైన కొనటానికి ప్రభుత్వం ఇది ఏర్పాట్లు చేసుకుంటూ వస్తూ ఉంది. ఈసారి దిగుమతి కూడా ఒక కోటి నలభై లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి అయ్యే అవకాశం ఉంది. నిపుణుల అంచనా ప్రకారం ఎనభై లక్షల వరకు కొనడానికి ప్రభుత్వాలు సన్నద్ధమైనాయి. ప్రతి సీజన్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక అధిక కొనుగోలు కూడా చేస్తూ ఉంది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సన్నాలకు ఐదు వందల రూపాయలు బోనస్ వేయటంతో ఈ ప్రాంత రైతాంగం ఎక్కువ శాతం ఈసా ఈసారి సన్నాలు పెట్టడం కూడా జరిగిందని కూడా ఒకసారి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. ఏదైతే నిర్వాహకులు ఉంటారో మించకుండా ఇచ్చినట్టయితే ప్రభుత్వం రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ప్రభుత్వం గిట్టుబాటు ధర ఇవ్వడం జరుగుతుంది. వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఇవ్వడం జరుగుతుందని కూడా ఒకసారి తెలియపరుస్తూ, ఏదైతే నిర్వాహకులను మరీ మరీ కోరేది ఏంటంటే, రైతుకు న్యాయం జరగాలంటే మీరు ఖచ్చితంగా సెవెంటీన్ పర్సెంట్ మాయిశ్చరైజ్ ఉన్నట్టుగా మీరు మెయింటైన్ చేయించి అవి మిల్లర్కు తరలిస్తే ఖచ్చితంగా ఈ రేట్ వస్తుందని కూడా తెలియపరుస్తా ఉన్నాను. మాజీ మంత్రి వారు దామోదర్ రెడ్డి గారు రైతు పక్షపాతి. వారు ఈ ప్రాంతానికి గోదావరి జలాలు రావాలని ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రాంతానికి గోదావరి జలాలు తెప్పించిన ఘనత కూడా దామోదర్ గారిదని కూడా మరొకసారి గుర్తు చేస్తూ, వారి పేరు మీద ఇక్కడ ఈ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూకు రామరెడ్డి దామోదర్ రెడ్డి ఎస్ఆర్ఎస్ స్టేజ్ టూగా మార్చినందుకు, దీని మార్పుకు ఈ పేరు పెట్టించినందుకు, వారు చేసిన కష్టానికి కృషికి ఎవరైతే పెట్టించిన దాంట్లో ప్రముఖ పాత్ర వహించిన మన ప్రియతమ యువ ఎంపీ మన కుందూరు రఘువీరారెడ్డి గారు అయితేంది, మన ప్రియతమ నాయకులు ఈ జిల్లా ఈ జిల్లా కాదు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి, పౌరసరఫరాల శాఖ మంత్రి అయినటువంటి మన ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. గౌరవ సంతాప దినంకి వచ్చిన నాడే దామోదర్ గారి పేరు ఇరవై నాలుగు గంటల్లో అనౌన్స్ చేసేసి దీని మీద జీవో కూడా అయిపోయినట్టుంది. రేపు మా అది కూడా శుభవార్త వస్తుంది. వారి దామోదర్ గారి పేరును పెట్టించినందుకు వారికి ఎల్లవేళ కాంగ్రెస్ పార్టీ పక్షాన, దామోదర్ గారి అభిమానుల పక్షాన వారికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియపరుస్తా ఉన్నాం. ఈ ఈ ఐకేపీ సెంటర్ ద్వారా రైతులు దళారుల చేతిలో పడి మోసపోతున్నారు అని చెప్పి ఒక సదుద్దేశం ఉద్దేశంతో, మోసపోద్దని సదుద్దేశంతో ఆనాడు మన పెద్దలు ప్రియతమ నాయకులు దామోదర్ గారు అయితేంది, పెద్దలంతా కూడా ఈ ఐకేపీ సెంటర్ ద్వారా కొంత రైతుకు లాభం చేస్తామని చెప్పి వారితోటి డిస్కస్ చేసి ఈ ఐకేపీ సెంటర్లు అయితేంది, పీపీ సెంటర్లు అయితేంది, ఎఫ్ఓ సెంటర్లు అయితేంది, ఇవన్నీ పెట్టి రైతుకు దగ్గరలో మార్కెట్ తీసుకొచ్చి వారికి నాణ్యమైన వడ్లు ఇప్పించి మంచి ధర మద్దతు ధర ఇచ్చినట్టుగా వారు ప్లాన్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది. వారి పెద్దలు మహానుభావులు రాజశేఖర్ గారికి అయితేంది, మన ప్రియతమ దామోదర్ గారికి అయితేంది, ఘనంగా వారిద్దరికి కూడా మరి ఘన నివాళులు అర్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునికి ఇక్కడ ఈ ప్రాంతం రైతులకు కూడా ఉందని కూడా తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, ఇటు చూడు.
అంజద్ భాయ్ కప్రి.
అన్న ఒకసారి అన్న ఇటు చూడండి అన్న అన్న ఒకసారి
మేడం
సరేనా?
నెట్టుకో.
I directed.
అన్నా.
నలభై ఒకటా?
రైట్ అన్నా, జరగాలి.
జాగ్రత్తగా కంట నడిపేయాలి. వాళ్ళకంటే వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ కొంచెం మీరు కూడా ఎందుకంటే.